నమః. మన హయత్నగర్లో గల లక్ష్మీ గణపతి కాలనీ యందు మన ఏవేస్ రావు గారి స్థలంలో ఆయన సంకల్పంతో భక్తజన సహాయ సహకారాలతో ఈ మూడు రోజులు కూడా శ్రీ లక్ష్మీ గణపతి వారి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఈ రోజుతో ముగించున్నాం. మొదటి రోజు స్వామివారి యొక్క యాగశాల ప్రవేశంతో మొదలుపెట్టి ఈ రోజు పూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని ముగించాం. ఈ దేవాలయంలో లక్ష్మీ గణపతి, అలాగే విశేషంగా అభయాంజనేయ స్వామి, ఆదిత్యాది నవగ్రహాలు, పార్వతీ అమ్మవారు, పరమేశ్వరులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా మొదలగు దేవతలన్నీ కూడా ధ్వజస్తంభంతో కూడుకున్నటువంటి దేవతలందరినీ కూడా ఆవాహన చేసి మూడు రోజులు కార్యక్రమం ముగించుకొని ఇప్పుడే స్వామివారి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ముగించుకున్నారు. ఆ భక్తులందరూ కూడా ఎంతో సందోహంతో కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, స్వామివారి యొక్క కార్యక్రమాన్ని చూసి తిలకించి స్వామివారి ఆశీస్సులు పొంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.
అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, నేను వెళ్తూనే ఉంటాను గుడికి, వంద సార్లు వేల సార్లు శనివారం మంగళవారం గుడికి వెళ్తుంటాం కదా. సో నిజానికి ఇప్పుడు నేను కూడా రిటైర్ అయిపోయాను. రిటైర్ ఎంతో కొంత డబ్బు నాకు వస్తుంది, ఈ స్థలం ఉంది, అమ్ముకుంటే ఏముంది కొంచెం డబ్బు వస్తుంది, ఎంత నేను మాత్రం తింటాను, నా పిల్లలందరూ సెటిల్ అయ్యారు. సో కొంత మంచి పని చేద్దాం అనే ఉద్దేశంతో ఈ ఈ స్థలంలో గుడి కట్టచ్చు అని నేను అనుకున్నాను. వెంటనే మన స్నేహితులు, నా అన్నదమ్ములు, మేము ఐదు అన్నదమ్ములు నలుగురు అక్క చెల్లెళ్ళం. సో అందరూ నాకు సహాయ సహకారాలు ఇచ్చారు. కాలనీ వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ సహాయంతో మేము అంటే మొదటగా ఈ ఇక్కడ గుట్టలు ఉండేవి. ఈ ఈ స్థలం నేను మొదలు కొన్నప్పుడు గుర్తు ఏంటంటే గుట్ట ఎనభై ఆరులో కొన్నాను, ఆ గజం పది ఇరవై రూపాయల మధ్య కొన్నాను. ఇక్కడ గుట్టలు ఉండేవి, మూడు గుట్టలు. ఆంజనేయ స్వామి దగ్గర ఒక గుట్ట, ఇక్కడ శివుడి దగ్గర ఒక గుట్ట, ఇక్కడ తులసి చెట్టు పెట్టాను చూడు, అక్కడ గుట్ట గుట్ట పెద్ద బండరాళ్ళు ఉండేవి. ఎనభై ఏళ్ళలో ఒకసారి ఇక్కడ ఈ ఎదురుగా వినాయకుడు చెక్కే విగ్రహాలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలిచి అరే ఇది ఏమైనా చెక్కితే మనకి శివలింగం అవుతుందని జస్ట్ అనుకున్నాను. ఎనభై ఏళ్ళు నాకేం అంత మహాభక్తుడిని కాదు నేను, మామూలు అందరిలాగానే నేను కూడా కష్ట నష్టాలు ఓర్చిన వాడిని. సరే అతను వాళ్ళు చిన్న పడదు సార్, ఇది ఈ రాయి విరిగిపోతుంది, మంచి రాయి కావాలని చెప్పారు. సరే బీజం అని అనుకుంటాను, దేవుడే సంకల్పించాడు. ఇప్పుడు నేను కట్టగలిగాను ఆ అందరి సహాయ సహకారంతో. నాకు కూడా అదృష్టం, నేను కూడా స్వామివారి సేవలో పాల్గొన్నాను. అంతవరకు నేనేం అవకాశం ఇచ్చినందుకు స్వామివారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమాన్ని ముఖ్యంగా అనుకోవటానికి కారణం, ప్రస్తుతానికి మనకి టెంపుల్ ని నిర్మించాలనే ఆలోచన రావటం చాలా ముఖ్యమైన విషయం. దీనికి దాతగా ముందుకు వచ్చినటువంటి శేషగిరిరావు గారికి ధన్యవాదాలు ముఖ్యంగా. అండ్ వాళ్ళు ఒక ట్రస్ట్ ని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కొంత అమౌంట్ ని అరేంజ్ చేసి గుడి నిర్మాణానికి సహకరించడం వల్ల మాలో కూడా మా కమిటీ సభ్యుల ద్వారా, మా కాలనీ సభ్యుల ద్వారా, ఇంకా ఇతర కాలనీ వాళ్ళ సహకారంతో మేము ఈ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటం జరిగింది. మూడు రోజులు నిర్విరామంగా హోమాన్ని నిర్వహించాము అండ్ దీక్షను నిర్వహించారు. దంపతులు ఎవరైతే హోమంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళు ఆ, మంచిగా ఆ, శుద్ధిగా ఉండటం అండ్ రిమైనింగ్ కార్యక్రమాలని కూడా ముందుకు తీసుకొని వెళ్ళారు సరైన అవగాహనతో. ఆ, మన ఫణికుమార శర్మ గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరిగింది ప్రతిష్టా కార్యక్రమం.
అదే మూర్తులు కానీ ధ్వజస్తంభాలు అవి ఏర్పాటు చేశారు. అవి మీరు ఏర్పాటు ఎలా ఎందుకు చేయాలనుకున్నారో, దేవ గుడిని ఎందుకు అభివృద్ధి చేయాలనుకున్నారు?
ప్రతి గ్రామానికి ముఖ్యంగా మనం అనుకుంటే కావాల్సింది గుడి, తర్వాత బడి. గుడిలో మనం ఏదైతే సంస్కారం నేర్చుకుంటామో అలానే బడిలో ఒక క్రమశిక్షణ నేర్చుకుంటాము. గుడి మనకి సంస్కారాన్ని, మన యొక్క సాంప్రదాయాన్ని నేర్పుతుంటే బడి మనకి క్రమశిక్షని, జ్ఞానాన్ని నేర్పుతుంది. అందుకోసం మన కాలనీలో కంపల్సరీగా ఒక గుడి, ఒక బడి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము మోటివేషనల్ గా తీసుకొని చేశాం.
ఏ- ఏ
ఈరోజు ధ్వజస్తంభ ప్రతిష్ట జరిగింది. అలాగే లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట, శని ఆ, నవగ్రహ ప్రతిష్ట జరిగింది. ఆ నా అమ్మవారి ఆ, ప్రతిష్ట జరిగింది. గ్రామ దేవతగా అమ్మవారు వచ్చి ఉన్నారు. అలానే మనకి ఆంజనేయ స్వామి వచ్చేసి మనకి గుడి రక్షకులుగా ఉన్నారు. శివ ఆ, శివ్- శివుడి కూడా ప్రతిష్ట జరిగింది.
ఇంకా భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
భక్తులు ఇక్కడ వచ్చి కాళ్ళు కడుక్కోవడానికి గాని, సాంప్రదాయాన్ని పూర్తిగా పాటించడానికి వీలైన విధంగా నీళ్లు సౌకర్యం ఉంది. అలానే పూజ ఆ, సరైన ప్రదక్షిణలు చేయడానికి గాని ఇక్కడ అన్ని రకాల దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు మనకి. సో అది బ్రహ్మాండంగా జరిగాయి. అన్నదాన కార్యక్రమాన్ని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. ప్రతిష్ట కంప్లీట్ అయినప్పుడు ఎవరిని కాదనకుండా ప్రతి ఒక్కరికి అన్నదాన ప్రసా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్నాము. అది సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నాము.
ముఖ్యంగా లక్ష్మీ గణపతి దేవాలయ
ట్రస్టు ఒక ట్రస్ట్ కార్యక్రమ కార్యక్రమం చేపట్టింది. దానికి మేము కాలనీ వాసులు అందరం కూడా ఆటోమేటిక్గా మేము కాలనీనే లక్ష్మీ గణపతి కాలనీగా మార్పు చేయడం జరిగింది. ఇదే సంకల్పాన్ని మేము ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే విధానంలో భాగంగా ఈ దేవాలయం నిర్మించి లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్టాపన ధ్వజస్తంభం కార్యక్రమాన్ని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే శివుడి లింగాన్ని, అమ్మవారి విగ్రహాలను, ఆంజనేయ స్వామిని, త్వరలో సీతారామచంద్ర చంద్రులు స్వామి శ్రీరామచంద్రుల విగ్రహాలను కూడా మేము ప్రదర్శించబోతున్నాము. ఈ సరస్వతి దేవి కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాను. ముందు భవిష్యత్తులో ఇవన్నీ కార్యక్రమాలు నిర్వి నిర్విఘ్నంగా కొనసాగడానికి మా కాలనీ వాసులు అందరం ముందుకు వస్తున్నాము. మేము పూర్తి ఆర్థికంగా అందరం సహకారం సహకారం తీసుకొని, చుట్టుపక్కల కాలనీ వాళ్ళను కూడా సహకారం తీసుకొని, దాతల సహకారం తీసుకొని, ఎవరు వచ్చినా దాతలు వచ్చినా మేము స్వీకరించడానికి, దేవాలయాన్ని మరింత అభివృద్ధి పరచడానికి మేము కంకణబద్ధులమై పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా భక్తులు కూడా ఈ రోజు హాజరైనందుకు, భారీ ఎత్తున భక్తులు హాజరైనందుకు వారికి మరి ఆ దైవ సంకల్పం జరిగినందుకు వాళ్ళు కూడా ఆనందిస్తున్నాము. వారు కూడా మరి కృపకు పాత్రులు అయినారు. దీనికి ఈ విధంగానే కొనసాగడానికి మేము అన్ని విధాల శత విధాల ప్రయత్నం చేస్తుంటాం. ఈ విధంగానే అందరికీ సహకరించిన మీడియా మిత్రులకు, అందరికీ, పోలీసులకు అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మాకు ఈ ప్రతిష్ట కార్యక్రమానికి ఆ పురోహితులు అయితే ఎవరైతే ఉన్నారో రేలంగి ఫణికుమార్ శర్మ గారు చాలా అద్భుతంగా ఈ యజ్ఞాలను, హోమాలను, ఈ ప్రతిష్టాపన, ఈ కళ్యాణాన్ని అన్నిటి దిగ్విజయంగా ఆ పూర్తి చేసినందుకు మేము వారికి కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లక్ష్మీ గణపతి కాలనీలో లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా ఈరోజు జరిగింది. అన్ని కాలనీ వాసులందరూ కూడా, అందరు కాలనీలు కలిసి కలిసికట్టుగా వచ్చి ఇక్కడ అన్నదాన దానానికి అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా బాగా పాల్గొన్నారు కాబట్టి అందరికీ కృతజ్ఞతలు.
లక్ష్మీ గణపతి టెంపుల్ కట్టడానికి ఒక కారణం ఉంది. ఇంతక అతకు అంతకన్నా ముందు ఒక వ్యక్తికి ఒక తన పేరు పెట్టుకోవాలని తన పేరు పెట్టుకున్నాడు. దాన్ని ఇక్కడ వచ్చిన ఇల్లు కట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు దాన్ని వ్యతిరేకించి ఏదైనా ఒక దేవుడి పేరు కానీ ఒక టెంపుల్ పేరు కానీ ఏదన్నా ఒకటి దేవుడి పాదాల కింద ఉండే విధంగా పేరు మార్చాలని ప్రతి ఒక్కరం అనుకున్నాం, సంకల్పం చేసినాం.
సంకల్పించాం,
కానీ అతన్ని వ్యతిరేకించిండు. ఆ వ్యతిరేకతతోటి మేము ఏదన్నా గుడి కట్టాలి, పేరు పెట్టాలి కాలనీకి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. దాన్ని కొనసాగించినాం, కట్టినాం,
నిలబెట్టుకున్నాం, నిర్మిస్తున్నాం కూడా.
నిలబెట్టుకున్నాం, నిర్మిస్తున్నాం కూడా. ఇట్లాంటివి ఇంకేదో గొప్పగా జరగాలని కోరుకుంటున్నాం.